ప్రముఖ singer mangli గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎస్వి విశ్వవిద్యాలయం నుంచి కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసింది. యాంకర్గా కెరీర్ ప్రారంభించి ఓ ప్రముఖ ఛానల్ ద్వారా తెలుగు రాష్ట్ర ప్రజలకు బాగా దగ్గరైంది. అప్పటి వరకు సత్యవతి రాథోడ్గా ఉన్న ఆమె పేరు మంగ్లీగా మారింది. ఈ పేరుతో మంగ్లీ విపరీతమైన క్రేజ్ సంపాదించింది. తన యాస పాటల ద్వారా తెలుగు ఆడియన్స్ ని మెప్పించింది. తెలంగాణ బతుకమ్మ పాటలు, ఇతర ఫోక్ సాంగ్స్ తో సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. ఆమె పాడిన పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. తాజాగా మంగ్లీకి అరుదైన గౌరవం దక్కినట్లు తెలుస్తోంది. బుల్లితెర, వెండితెరపై నటిగా, సింగర్ గా, యాంకర్ గా అన్ని రంగాల్లో తనదైన మార్కు చాటుకుంటుంది మంగ్లీ. సింగర్ గా ఎన్నో అద్భుతమైన పాటలు పాడుతూ అందరినీ అలరిస్తోంది. చిన్నప్పటి నుంచి సింగర్ గా ఎదగాలనే ఆమె కోరికను తండ్రి, ఉపాధ్యాయులు ఎంతగానో ప్రోత్సహించారని తెలిసింది. ఆ ప్రోత్సాహంతోనే కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసి మంచి గాయనిగా ఎదిగింది. ప్రస్తుతం టాలీవుడ్ లో ఫోక్ సాంగ్ అంటే వెంటనే మంగ్లీ గుర్తుకొచ్చేలా క్రేజ్ సంపాదించింది. ఇటీవల అల్లు అర్జున్ నటించిన అలా వైకుంఠపురం అనే సినిమాలో రాములో రాముల పాటకి మంచి మార్కులు పడ్డాయి. singer mangli ఇప్పటి వరకు ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకొని అందరి ప్రశంసలు అందుకుంది. ఈ క్రమంలోనే ఈమె మరో అరుదైన గౌరవం దక్కించుకుంది. ఇటీవల స్వదా ఫౌండేషన్ నిర్వహించిన మార్గ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ఉషా ఉతుప్, సుధా రఘునాథన్ లాంటి గాయకులతో కలిసి మంగ్లీ వేదిక పంచుకుంది. ఈ నేపథ్యంలో ఆమె సంగీత ప్రపంచంలో సాధించిన విజయాలకు గాను సంగీత నాటక అకాడమీ నుంచి ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అనే యువ పురస్కారానికి ఎంపికైంది. ఈ విషయం తెలిసిన అభిమానులు, తోటి కళాకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎంతైనా మన తెలుగు అమ్మాయి మంగ్లీ కాబట్టి భవిష్యత్తులో ఆమె మరిన్ని అవార్డులు, పురస్కారాలు అందుకోవాలని మనసారా కోరుకుందాం.